Hi students, this is phone, welcome back to my channel. N I T వరంగల్లో సీశాబ్లో ఏ కేటగిరీ వాళ్ళకి ఎన్ని సీట్లు మిగిలినాయి? ఇందులో హోమ్ స్టేట్ కోటా ఒకటి ఉంటుంది, అదర్ స్టేట్ కోటా ఒకటి ఉంటుంది, మీ అందరికీ తెలుసు. అంటే తెలంగాణలో ఇంటర్మీడియట్ రాసి ఎగ్జామ్స్ రాసిన వాళ్ళకి హోమ్ స్టేట్ కోటా, వాళ్ళ సీట్లు వాళ్ళకే ఇస్తారు. వాళ్ళ సీట్లు అదర్ స్టేట్ వాళ్ళకి ఇవ్వరు, అదర్ స్టేట్ వాళ్ళ కేటగిరీ హోమ్ స్టేట్కి ఇవ్వరు. ఏ కేటగిరీకి సంబంధించి ఎస్సీ కేటగిరీ సీట్లు ఎస్సీ కేటగిరీ వాళ్ళకే ఇస్తారు. అది ఎస్సీ కేటగిరీ ర్యాంక్ చూసినా లేకపోతే సిఆర్ఎల్ చూసినా కానీ వాళ్ళ సీట్లు వాళ్ళకే ఇస్తారు. అయితే సీశాబ్లో ఎన్ఐటి వరంగల్లో ఏ కేటగిరీ వాళ్ళకి ఎన్ని సీట్లు మిగిలిపోయినాయి? ఇది ఒక మంచి ఆపర్చునిటీ, గొప్ప విషయం. ఎందుకంటే నేను చెప్తాను మీకు, చూడండి. బయోటెక్నాలజీకి సంబంధించి హోమ్ స్టేట్, ముందు తెలంగాణకు సంబంధించిన హోమ్ స్టేట్ కోటా ఉన్నవాళ్ళు, ఎన్ఐటి వరంగల్ హోమ్ స్టేట్ కోటా ఉన్న వాళ్ళకి ఓబీసీ కేటగిరీలో ఒక సీట్ అయితే మిగిలిపోయింది బయోటెక్నాలజీకి సంబంధించి. కంప్యూటర్స్ అవి కూడా చెప్తాను. బయోటెక్నాలజీకి సంబంధించి హోమ్ స్టేట్ కోటాలో జనరల్ కేటగిరీ వాళ్ళకి ఒక సీట్ మిగిలింది. అలాగే బయోటెక్నాలజీకి సంబంధించి జనరల్ న్యూట్రల్ అంటే ఓపెన్ కేటగిరీ వాళ్ళకి రెండు సీట్లు మిగిలి ఉన్నాయి. తెలంగాణలో హోమ్ స్టేట్ కోటా ఉన్న వాళ్ళకి ఓపెన్ కేటగిరీ వాళ్ళకి రెండు సీట్లు ఉన్నాయి, ఓబీసీ వాళ్ళకి ఒక సీట్ ఉంది, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకి ఒక సీట్ ఉంది, ఎస్సీ కేటగిరీ అమ్మాయిలకు ఒక సీట్ ఉంది, ఎస్సీ కేటగిరీ పీడబ్ల్యూడి వాళ్ళకి కూడా ఒక సీట్ ఉంది. అలాగే ఓబీసీ ఎన్సీఎల్కి సంబంధించి రెండు సీట్లు అయితే ఉన్నాయి. అదర్ అంతే ఎక్కడి వరకే. అదర్ స్టేట్ వాళ్ళకి అదర్ స్టేట్ వాళ్ళకి కనుక చూసినట్లయితే బయోటెక్నాలజీకి ఓబీసీ వాళ్ళకి రెండు సీట్లు ఉన్నాయి, ఓపెన్ కేటగిరీ వాళ్ళకి ఐదు సీట్లు మిగిలి ఉన్నాయి. ఎవరికన్నా ఎన్ఐటి వరంగల్లో సీట్ కావాలనుకున్న వాళ్ళు బయోటెక్నాలజీ చూసుకోండి జాగ్రత్తగా. అలాగే ఫిమేల్ ఓన్లీ అమ్మాయిలకి ఓపెన్ కేటగిరీలో సూపర్ న్యూమరరీకి సంబంధించి ఇంకొక సీట్ ఎక్స్ట్రా ఉందంటే ఓపెన్ కేటగిరీలో దాదాపుగా ఆరు సీట్లు ఉన్నాయి. ఎస్సీ కేటగిరీలో ఒక సీటు మిగిలింది అదర్ స్టేట్ వాళ్ళకి. నెక్స్ట్ కెమికల్ బ్రాంచ్ కనుక చూసుకున్నట్లయితే, కెమికల్ బ్రాంచ్ కనుక చూస్తే హోమ్ స్టేట్ కోటా ఉన్న వాళ్ళకి ఓబీసీ వాళ్ళకి ఒక సీట్ ఉంది, జనరల్ ఈడబ్ల్యూఎస్ వాళ్ళకి ఒక సీట్ ఉంది, ఎస్సీ కేటగిరీ అమ్మాయిలకి ఒక సీట్ ఉంది. అమ్మాయిలకైతే ఒక ఛాన్స్ ఉంది. అలాగే కెమికల్ ఇంజనీరింగ్ సంబంధించి అదర్ స్టేట్ వాళ్ళకి ఈడబ్ల్యూఎస్లో ఒక సీట్ ఉంది, అదర్ స్టేట్ ఓపెన్ కేటగిరీ వాళ్ళకి రెండు సీట్లు అయితే మిగిలి ఉన్నాయి. నెక్స్ట్ ఓపెన్ కేటగిరీలో అమ్మాయిలకైతే ఒక సీట్ ఉంది, ఎస్సీ కేటగిరీ వాళ్ళకి పీడబ్ల్యూడీలో ఒక సీట్ ఉంది, ఎస్టీ కేటగిరీ పీడబ్ల్యూడీ వాళ్ళకి ఒక సీట్ అయితే ఉంది కెమికల్కి సంబంధించి. నెక్స్ట్ సివిల్ ఇంజనీరింగ్ సంబంధించి కనుక చూసుకున్నట్లయితే హోమ్ స్టేట్ కోటా ఉన్న వాళ్ళకి జనరల్ కేటగిరీలో ఓబీసీ కేటగిరీలో రెండు సీట్లు అయితే ఉన్నాయి హోమ్ స్టేట్ ఉన్న వాళ్ళకి. అలాగే ఓబీసీ ఎన్సీఎల్లో సివిల్ ఇంజనీరింగ్ అమ్మాయిలకి అంటే ఓబీసీ వాళ్ళకి రెండు సీట్లు ఉన్నాయి, అమ్మాయిలకైతే ఎక్స్ట్రాగా ఒక సీట్ కూడా రెడీగా ఉంది. సివిల్ ఇంజనీరింగ్ సంబంధించి ఓపెన్ కేటగిరీలో అయితే మూడు సీట్లు ఉన్నాయి, అమ్మాయిలకైతే ఒక సీట్, అంటే ఓపెన్ కేటగిరీ వాళ్ళకి మొత్తం నాలుగు సీట్లు అయితే రెడీగా ఉన్నాయి. పీడబ్ల్యూడి ఓపెన్లో ఉన్న వాళ్ళకి ఒక సీట్ రెడీగా ఉంది, ఎస్సీ కేటగిరీ వాళ్ళకి ఒక సీట్ ఉంది, ఎస్సీ కేటగిరీలో అమ్మాయిలకైతే ఇంకొక సీట్, అంటే ఎస్సీ కేటగిరీ ఓవరాల్గా రెండు సీట్లు ఉన్నాయి. అదర్ స్టేట్కి సంబంధించి వాళ్ళకైతే ఓబీసీ వాళ్ళకి ఒక సీట్ అయితే ఉంది, ఓపెన్ కేటగిరీ వాళ్ళకి ఒక సీట్ ఉంది, ఎస్సీ కేటగిరీ వాళ్ళకి ఒక సీట్ ఉంది, ఎస్టీ కేటగిరీ ఒక సీట్ ఉంది. ఓపెన్ కేటగిరీ వాళ్ళకి అమ్మాయిలకైతే అది అక్కడ వరకు. నెక్స్ట్ ఈసీ, అందరికీ ఎంతో ఇష్టమైన ఈసీ విఎల్ఎస్ఐ బ్రాంచ్కి సంబంధించి కనుక చూసినట్లయితే అదర్ స్టేట్ వాళ్ళకి హోమ్ స్టేట్ కోటాలో ఏం మిగలలేదు ఈసీ ఈసీలో విఎల్ఎస్ఐకి. అదర్ స్టేట్లో ఓపెన్లో మాత్రం ఒక్కటే ఒక్క సీటు మిగిలింది. ఎవరికన్నా విఎల్ఎస్ఐ మరి very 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 good course అని చెప్పొచ్చు, మంచి కోర్సు. ఎన్ఐటి వరంగల్లో ఈసీకి సంబంధించిన ఒక సీట్ అయితే ఓపెన్ కేటగిరీ వాళ్ళకు ఉంది, అప్లై చేసుకోండి. నెక్స్ట్ అందరూ ఇష్టపడే కంప్యూటర్ సైన్స్కి సంబంధించి అయితే హోమ్ స్టేట్లో ఒక్క సీటు కూడా మిగలలేదంటే హోమ్ స్టేట్ కేటగిరీకి సంబంధించి ఓబీసీ వాళ్ళకి ఒక సీట్ ఉంది కంప్యూటర్ సైన్స్లో, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకి ఒక సీట్ ఉంది, ఓపెన్ కేటగిరీ వాళ్ళకి ఫైవ్ సీట్స్ ఉన్నాయి. సో ఇది చాలా గొప్ప విషయం. తెలంగాణలో ఇంటర్మీడియట్ కంప్లీట్ చేసి ఎన్ఐటి వరంగల్ హోమ్ స్టేట్ అయిన వాళ్ళకి ఓపెన్ కేటగిరీలో ఐదు సీట్లు ఉన్నాయి. కంప్యూటర్ సైన్స్ సంబంధించి ఓపెన్ కేటగిరీలో ఐదు సీట్లు ఉన్నాయి. మీ ఇష్టం, ఇక మీరు పండగ చేసుకోవచ్చు ఓపెన్ కేటగిరీ వాళ్ళు. ఈడబ్ల్యూఎస్ వాళ్ళకైతే ఒక సీట్ ఉంది, ఓబీసీ ఎన్సీఆర్ వాళ్ళకైతే ఒక సీట్ ఉంది. అలాగే నెక్స్ట్ కంప్యూటర్ సైన్స్ ఇంజనీరింగ్కి సంబంధించి computer science engineering four years other state వాళ్ళకి జెండర్ న్యూట్రల్లో ఓపెన్లో నాలుగు సీట్లు మళ్ళీ అవి కూడా ఉన్నాయి. ఇక్కడ ఏంటిది, హోమ్ స్టేట్ వాళ్ళకి ఐదు సీట్లు ఉంటే అదర్ స్టేట్ వాళ్ళకి కూడా ఇక్కడ చూడండి కంప్యూటర్ సైన్స్ ఈసారి చాలా సీట్లు మిగిలిన ఎన్ఐటి వరంగల్లో అదర్ స్టేట్ వాళ్ళకి నాలుగు సీట్లు మిగిలినాయి ఓపెన్ కేటగిరీలో. హోమ్ స్టేట్ కోటా వాళ్ళకి ఐదు సీట్లు ఉన్నాయి. ఓబీసీ వాళ్ళకి హోమ్ స్టేట్ వాళ్ళకి ఒకటి ఉంటే ఓబీసీ వాళ్ళకి ఇక్కడ చూడండి అసలు ఓపెన్ కేటగిరీలో అయితే ఎనిమిది సీట్లు ఉన్నాయి చూడండి. అదర్ స్టేట్ వాళ్ళకి నాలుగు సీట్లు అమ్మాయిలకు ప్రత్యేకంగా, నాలుగు సీట్లు ఓపెన్ కేటగిరీ. ఈ నాలుగులో కూడా అమ్మాయిలు కావాలంటే పోటీ పడవచ్చు. కాబట్టి అమ్మాయిలకైతే ఎయిట్ వేకెన్సీస్ ఉన్నట్టు ఓపెన్ కేటగిరీలో, అబ్బాయిలకైతే ఓపెన్ కేటగిరీలో ఫోర్ సీట్స్ వేకెన్సీస్ ఉన్నట్టు అనమాట. అలాగే ఎస్టీ కేటగిరీలో ఓ అదర్ స్టేట్ వాళ్ళకి ఒక సీట్ ఉంది. ఇది కంప్యూటర్ సైన్స్ సంబంధించిన లిస్ట్ ఇది. ఇంకా వేరే కేటగిరీ వాళ్ళకి ఏమి లేదు, ఎస్సీ కేటగిరీకి ఏం మిగలలేదు. ఓబీసీ కేటగిరీకి కూడా ఓబీసీకి అయితే హోమ్ స్టేట్లో ఉంది, అదర్ స్టేట్లో ఒక్కొక్క సీటు మిగిలింది. ఈడబ్ల్యూఎస్ వాళ్ళకైతే అదర్ స్టేట్ వాళ్ళకైతే ఏం మిగలదు. ఓపెన్ వాళ్ళే లక్కీ ఫెలోస్ అని చెప్పొచ్చు ఇక్కడ. అదర్ స్టేట్ వాళ్ళు ఓపెన్ హోమ్ స్టేట్ కోటా ఉన్నా సరే ఐదు సీట్లు అయితే ఉన్నాయి. అదర్ స్టేట్ వాళ్ళకైతే ఎవరైనా సరే ఎనిమిది సీట్లు ఉన్నాయి చూసుకోండి. నెక్స్ట్ ఈసీకి సంబంధించి ఈసీలో విఎల్ఎస్ఐ కాకుండా ఈసీలో హోమ్ స్టేట్ కోటా ఉన్న వాళ్ళకి ఐదు సీట్లు మిగిలి ఉన్నాయి. ఈసీలో హోమ్ స్టేట్ ఉన్న వాళ్ళకి ఓపెన్ కేటగిరీలో అమ్మాయిలకైతే ఇంకొక సీట్ ఎక్స్ట్రా కూడా, అంటే మొత్తం ఆరు సీట్ల కోసం అమ్మాయిలు పోటీ పడవచ్చు. నెక్స్ట్ మ్యాథ్స్ అండ్ కంప్యూటింగ్లో చూసినట్లయితే హోమ్ స్టేట్ వాళ్ళకి రెండు సీట్లు ఖాళీగా ఉన్నాయి maths and computing open category వాళ్ళకి. అమ్మాయిలకైతే మ్యాథ్స్ అండ్ కంప్యూటింగ్ ఓపెన్ కేటగిరీలో సారీ మ్యాథమెటిక్స్ కంప్యూటింగ్లో రెండు సీట్లే ఖాళీగా ఉన్నాయి. నెక్స్ట్ ఈసీకి సంబంధించి అదర్ స్టేట్ వాళ్ళకి నాలుగు సీట్లు ఖాళీలు ఉన్నాయి. సో దీన్ని బట్టి చూసుకోండి, మీకు ఈ ఫైవ్ ట్వంటీ త్రీ పేజెస్లో టూ ఫార్టీ వన్ పేజ్ నుంచి కనుక మీరు చూసుకున్నట్లయితే ఎన్ఐటి వరంగల్ సీట్లు ఉన్నాయి. అలాగే మెకానికల్కి సంబంధించి హోమ్ స్టేట్ కోటా ఉన్న వాళ్ళకి రెండు సీట్లు, అమ్మాయిలకి అయితే ఎక్స్ట్రాగా ఇంకో రెండు సీట్లు ఉన్నాయి. అమ్మాయిలకి మొత్తం ఆరు సీట్లు ఉన్నాయి మెకానికల్లో, మెకానికల్లో ఆరు సీట్లు ఉన్నాయి. అమ్మాయిలకి ఎక్స్ట్రా ఇంకోటి, మొత్తం ఏడు సీట్లు మిగిలినాయి ఓపెన్ కేటగిరీలో. ఓపెన్ పీడబ్ల్యూడీలో మెకానికల్కి సంబంధించి ఇంకొక సీట్ ఉంది, ఎస్సీ పీడబ్ల్యూడీలో ఒక సీట్ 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 ఉంది. అదర్ స్టేట్ వాళ్ళకైతే అబ్బాబ్బా అసలు మెకానికల్ ఇంజనీరింగ్లో ఎనిమిది సీట్లు మిగిలిపోయినాయి. దీన్ని బట్టి ఏంటంటే మెకానికల్ ఇంజనీరింగ్ కూడా టాప్ కాలేజీలు వచ్చినా కూడా చాలా మంది కంప్యూటర్స్ నాకు కావాలని కోరికతోటి తీసుకోవట్లేదు. సో మెకానికల్ ఇంజనీరింగ్ అయితే అదర్ స్టేట్ వాళ్ళకి ఎనిమిది సీట్లు ఉన్నాయి, హోమ్ స్టేట్ కోటా వాళ్ళకైతే ఆరు సీట్లు ఉన్నాయి. ఓపెన్ కేటగిరీ మాట్లాడుతున్నాను నేను. సో ఇది మెకానికల్ ఇంజనీరింగ్ సంబంధించి. ఫీమేల్కి ఎక్స్ట్రాగా చెప్పాను, ఇందాక చెప్పాను. ఓకే, మెటలర్జీకి సంబంధించి అంతే ఒకటి ఓపెన్ కేటగిరీకి చాలా ఉన్నాయండి మీకు సీట్లు. మెటలర్జీ మెటలర్జీలో కూడా చాలా సీట్లు ఉన్నాయి, ఒక్కసారి మీరు చెక్ చేసుకోండి. వరంగల్కి సంబంధించి ఏఐలో ఆర్టిఫిషియల్ డేటా సైన్స్లో హోమ్ స్టేట్ కట్ట ఈడబ్ల్యూఎస్ వాళ్ళకి ఒక సీట్ ఉంది, ఓపెన్ కేటగిరీ వాళ్ళకి రెండు సీట్లు ఉన్నాయి. తర్వాత అదర్ స్టేట్ వాళ్ళకి నాలుగు సీట్లు ఉన్నాయి. సో కంప్యూటర్ సైన్స్ బ్రాంచ్ అనేది సూపర్, ఇంక చూసుకోక్కర్లేదు. అదర్ స్టేట్ వాళ్ళకైతే అదిరిపోతుంది ఈ సంవత్సరం, చాలా సీట్లు మిగిలి ఉన్నాయి ఎన్ఐటి వరంగల్లో, చెక్ చేసుకోండి. అలాగే ట్రిపుల్ ఈ కనుక చూసుకున్నట్లయితే హోమ్ స్టేట్ వాళ్ళకి ఆరు సీట్లు రెడీగా ఉన్నాయి ఓపెన్ కేటగిరీ వాళ్ళకి. ఓబీసీ ఎన్సీఎల్ వాళ్ళకైతే ఒక సీటు అమ్మాయిలకైతే ఛాన్స్ ఉంది. ట్రిపుల్ ఈ కూడా ఎక్సలెంట్గా మిగిలిందండి. అదర్ స్టేట్ వాళ్ళకి కూడా సిక్స్ సీట్స్ ఉన్నాయి. ఈసారి ఓపెన్ కేటగిరీ వాళ్ళకి ఎన్ఐటి వరంగల్లో చాలా సీట్లు మిగిలినాయి. మరి ఎందుకనో ఒకసారి జాగ్రత్త, దాని డీటెయిల్స్ కూడా నేను ఒకసారి మళ్ళీ ఇంకో వీడియో చేసి మాట్లాడతాను. ఇంకా కెమిస్ట్రీ ఎన్ఐటి వరంగల్లో five years chemistry, five years physics, five years mathematics సంబంధించి కూడా చాలా ఉన్నాయి. సో ఇవి చూసుకోండి, page number two forty one నుంచి టూ ఫార్టీ ఎయిట్ వరకు ఛాన్స్ ఉంది. Two forty two forty nine వరకు, టూ ఫార్టీ వన్ నుంచి టూ ఫార్టీ నైన్ వరకు పేజెస్లో మీరు ఎన్ఐటి వరంగల్కి సంబంధించిన వేకెన్సీస్ లిస్ట్ అయితే చెక్ చేసుకోండి. So wish all good luck guys. మళ్ళీ ఇంకో వీడియోలో మళ్ళీ కలుద్దాం.